నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy గారు మోందా తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులను, కృష్ణా జిల్లా రైతులను పరామర్శించడానికి నిన్న వెళ్ళినప్పుడు, రోడ్డు యాత్ర ద్వారా వెళ్ళినప్పుడు అశేష ప్రజా సమూహము ఆయనకు స్వాగతం పలికింది. ఈ యొక్క యాత్రను, ప్రజాయాత్రను కనుక చూసినట్లయితే, బాధిత పరామర్శ యాత్రను చూసినట్లయితే అనేక విషయాలను మనం గుర్తు చేస్తున్నాయి. నిజంగా jaganmohanreddy గారు బాధిత రైతులను పరామర్శించడానికి వెళుతుంటే ఆయనను కలవడానికి వీలు లేదని అనేక ఆంక్షలు పెట్టింది ప్రభుత్వం. ఎన్ని ఆంక్షలు పెట్టాలో, ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంది. సెక్యూరిటీ ఫుల్గా పెట్టారు, చెక్ పోస్టులు పెట్టారు, వాహనాలు అన్నీ ఆపేశారు. ఎక్కడికక్కడ కొన్ని వాహనాలు అయితే తాళాలు వేసి కీస్ తీసుకున్నారట ప్రభుత్వం, పోలీసులు. అక్కడికి వచ్చిన వారు ఎక్కువ మంది సమూహంగా వస్తే అందరి మీద కేసులు పెడతామని భయపెట్టారంట, బోర్డులు కూడా పెట్టారంట. అయినా కూడా jaganmohanreddy గారిని చూడటానికి, jaganmohanreddy గారిని కలవటానికి అంత జనం వచ్చారంటే అసలు మోందా తుఫాన్ అప్పుడు కాదు, ఇప్పుడు జన తుఫాన్ వచ్చింది. jaganmohanreddy గారిని చూడటానికి jaganmohanreddy తుఫాన్ వచ్చిందన్నట్టుగా ఉంది. జన సముద్రంగా మారిపోయింది ఆ ప్రాంతం అంతా. ఇంత జనం రావడానికి, ఇన్ని ఆంక్షలు పెట్టినా ఇంతమంది జనం రావడానికి కారణం ఏంటి అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకతే అని భావమే. ఎవరూ భయపడట్లేదు. కేవలం 11 స్థానాలకు పడిపోయినటువంటి పార్టీ నాయకుడిని చూసి ఎవరైనా దూరం జరిగిపోతారు. మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తుందా అసలు అని భయంలోనవుతారు. కానీ మరి ఆ భయం లేదు. 11 స్థానాలు నిజంగా jaganmohanreddy గారికి వచ్చినాయా అన్నట్టుగా ఉంది అది. అంటే అంత విశేషమైనటువంటి జనము అన్ని కష్టాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, ప్రభుత్వం పెట్టిన ఆంక్షలను ఎదిరించి ధిక్కరించి అంతమంది jaganmohanreddy గారిని కలవడానికి వచ్చారంటే వారి బాధల సమస్యలు jaganmohanreddy గారికి చెప్పుకోవాలని, jaganmohanreddy గారిని కలవడానికి అంత ప్రేమ అభిమానం చూపిస్తున్నారంటే కారణం ఏంటి? ysrcp పార్టీకి ఒక స్లోగన్ ఉంది, మా నమ్మకం నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. ఆ జగన్ మీద ఆ నమ్మకం ఉందేమో ప్రజల్లో, అది నిజమని అనే విధంగా ఉంది నిన్న సంఘటన అంతా కూడా. jaganmohanreddy గారు కృష్ణా జిల్లాలోని ఆకుమర్రు లాకు అక్కడ రైతులను jaganmohanreddy గారు నష్టపోయినటువంటి మోందా తుఫాను వల్ల నష్టపోయిన పొలాలను స్వయంగా చూచి ఆ బాధిత రైతులకు భరోసా ఇవ్వడానికి వచ్చారు. అక్కడ వచ్చిన సందర్భంగా jaganmohanreddy గారు చెప్పిన మాటలు చూస్తే నిజంగా బాధ కలుగుతుంది. ప్రభుత్వం ఆ విధంగా చేస్తే అంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. ఏంటంటే అది అక్కడ పంట మోందా తుఫాను వల్ల రైతులు కనుక పంట పొలాలు నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీకి అప్లై చేయకూడదంట. అప్లై చేస్తే పొలాల్లో మిగిలిపోయినటువంటి వరిని, ధాన్యాన్ని కొనమని చెప్తుందంట ప్రభుత్వం. అలా చెప్తే ఎంత దుర్మార్గం అండి అది, ఎంత అన్యాయం చేసినట్టు రైతులకు. ఎందుకంటే ఒక మోందా తుఫాను వల్ల పొలాల్లో ఉన్నటువంటి వరి పూర్తిగా పాడైపోదు. కొంత మొత్తం 50% పోవచ్చు, 70% పోవచ్చు, 80% పోవచ్చు. ఆ 20%, 30%, 40% ఇంకా పొలాల్లో మిగులుతుంది. అంటే ఎకరము 30 నుంచి 50 బస్తాల వరకు పండుతాయి. మంచి పొలాల్లో 50 బస్తాలు పండితే, కొన్ని అటు ఇటుగా ఉంటే 30 బస్తాలు పండుతుంది. ఆ 30 బస్తాలు పోదు. ఆ వరద తుఫాను వల్ల వరదల వల్ల పంట పొలం నష్టపోతే 10 బస్తాలు, 15 బస్తాలు, 20 బస్తాలు పండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆర్థికంగా వారికి ఏ విధంగా లాభదాయకం కాదు, పూర్తిగా నష్టపోతారు తుఫాను వల్ల. ప్రభుత్వం ఆదుకోవాలి. ఇన్పుట్ సబ్సిడీని పంటల బీమా పథకాన్ని అమలు చేసి నష్టపరిహారాన్ని ఇస్తే మిగిలిన పంటను అమ్ముకుంటారు రైతులు. ప్రభుత్వమే కొనాలి. ఎందుకంటే ఆ మిగిలినటువంటి ధాన్యాన్ని ఎవరు కొనరు, ప్రైవేట్ వ్యాపారస్తులు ఎవరు కొనరు. ఎందుకంటే ఆ ధాన్యం రంగు మారిపోతుంది, తేమ అధికంగా ఉంటుంది, క్వాలిటీ ధాన్యం ఉండదు. కాబట్టి ప్రభుత్వమే కొనాలి. ప్రభుత్వం కొనము అని కనుక అట్లా చెప్పినట్లయితే మరి రైతులు ఏమైపోవాలి? అది నిజమైతే చాలా దుర్మార్గం అది. అసలు ప్రభుత్వం ఎందుకున్నట్టు, ఎవరి కోసం ఉన్నట్టు, పరిపాలన ఎవరి కోసం చేస్తున్నట్టు? ప్రజల కోసమా, పెట్టుబడిదారుల కోసమా, ప్రైవేటు వ్యక్తుల కోసమా ఈ ప్రభుత్వాలు ఉన్నవి? ప్రజల కోసమే కదా. అసలు మీడియా ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇప్పుడు తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయొచ్చు, chandrababu నాయుడు గారి మీద మీకు అమితమైన ప్రేమ ఉండొచ్చు, కానీ ఆ ప్రేమ, ఆ సపోర్ట్ ఇప్పుడు కాదు. కష్టాల్లోనూ బాధల్లో ఉన్నటువంటి రైతుల తరపున ఈ మీ పత్రికలు కానీ మీడియా కానీ సపోర్ట్ చేయాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ప్రజల గొంతుకై ప్రజల తరపున గలమెత్తి చాటాలి ఈ మీడియా అంతా కూడా. పార్టీలకు అతీతంగా చెప్పాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. అప్పుడు ప్రభుత్వం అప్పుడున్నటువంటి రైతుల సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ దురదృష్టం ఆంధ్రప్రదేశ్లో వాతావరణం అందుకు భిన్నంగా ఉంది. అక్కడ నష్టపోయినా ఏం జరిగినా సరే ఏం జరగలేదని, ఎవరో నష్టాలు లేవని, ఇబ్బందులు లేవని భయంకరంగా రాసేటువంటి వార్తా మీడియా ఉంది అక్కడ. అది ఆంధ్ర ప్రజల యొక్క దురదృష్టం అది. ఇంకా jaganmohanreddy గారు ఏమంటున్నారు? ఇంకా ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, jaganmohanreddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంటల బీమా పథకాన్ని అమలు చేసేవారు. పంటల బీమా పథకం jaganmohanreddy గారు పెట్టింది కాదు, ఇది అనాథగా వస్తున్నటువంటి పథకం. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వస్తుంది, ఎన్నో దశాబ్దాల నుంచి వస్తున్నటువంటి పథకం, స్కీమ్ అది. అయితే ఏంటంటే రైతులే కట్టుకునేవారు గతంలో. రైతులు పంట బీమాల యొక్క ప్రీమియాను రైతులు కట్టుకుంటే ఇటువంటి వరదలు వచ్చినప్పుడు, ఇటువంటి తుఫాను వచ్చినప్పుడు ఆ పంట బీమాలను ఎవరైతే ప్రీమియం కడతారో ఆ రైతులందరికీ ఇన్సూరెన్స్ వచ్చేది. కానీ jaganmohanreddy గారు వచ్చిన తర్వాత ఏం చేశారంట, రైతులు కట్టాల్సిన అవసరం లేదు, రైతులు అందరి తరపున ప్రభుత్వమే ప్రీమియం కట్టేసేదంట. అందువల్ల వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు అందరికీ నష్టపరిహారము 20 నుంచి 25 వేలు వచ్చేదంట, సబ్సిడీగా పంట నష్టపరిహారంగా వచ్చేదంట. అంటే అప్పుడు ప్రభుత్వము రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం అని చెప్పాలి, అది ప్రజాప్రభుత్వం అంటారు దాన్ని. మరి chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ ప్రీమియం కట్టలేదంట. మరి అలాంటి ప్రీమియం కట్టనప్పుడు ఎక్కడో కొంతమందికి అరకొరగా కట్టారన్నారు, అది కూడా పూర్తిగా కట్టలేదని ఏం చెప్పలేదు, చాలా తక్కువ మొత్తంలో కట్టారంట. అంటే కొంతమంది రైతులకు మాత్రమే ఈ పంటల బీమా పథకాన్ని అమలు చేస్తే మిగిలిన రైతుల పరిస్థితి ఏంటి? ప్రతి రైతు కనుక పంటల బీమా ప్రీమియాన్ని కట్టాలంటే 1000 రూపాయలు, 1500, 2000, 3000 ఉంటుంది. అది మనలాంటి వ్యక్తులకు అది చాలా చిన్న మొత్తంగా కనిపిస్తుంది, కానీ రైతులకు అది చాలా పెద్ద మొత్తం. ఆ పంటల బీమా ప్రీమియాన్ని కట్టేటువంటి మొత్తాన్ని ఆ పొలాల్లో పనిచేసేటువంటి కూలీలకు ఉపయోగించుకోవచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి పురుగు మందులు ఎరువులు తెచ్చుకోవడానికి ఉపయోగిస్తారు, తన కుటుంబ అవసరాలను తీర్చుకోవడానికి ఉపయోగిస్తారు. అంత పెద్ద మొత్తంగా కనిపిస్తుంది రైతులకి. అందుచేత ప్రభుత్వమే ఈ ప్రీమియం పంటల బీమా ప్రీమియాన్ని కట్టినట్లయితే ఇటువంటి తుఫాన్లు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద వరదలు వచ్చినప్పుడు ఈ రైతులందరికీ పెద్ద అండగా ఉన్నటువంటి ప్రభుత్వంగా ఉంటుంది, ఎంతో భరోసానిస్తుంది. అటువంటి పథకాన్ని కనుక ఆయన ఇంప్లిమెంట్ చేయకపోతే చాలా రైతులకు చాలా అన్యాయం చేసినటువంటి ప్రభుత్వంగా మనం చెప్పొచ్చు కూటమి ప్రభుత్వం. అందువలన ఇటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల ప్రజలలో ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోయింది. అంత వ్యతిరేకత పెరిగింది కాబట్టి jaganmohanreddy గారు ఇటువంటి యాత్రలు చేసినప్పుడు పరామర్శలు చేయడానికి రైతులను, ప్రజలను బాధిత రైతులను కానీ ప్రజలను కానీ పరామర్శ చేయడానికి వస్తున్నప్పుడు ప్రజలు తండోపతండాలుగా రావడానికి గల కారణమవుతుంది. అంటే జగన్ నీవే మా నమ్మకం, భవిష్యత్తు నాయకుడు నీవే, నీవే అధికారంలో ఉంటే మా కష్టాలు సమస్యలు తీరుతాయనే భరోసా కోసము, నమ్మకం కోసం మేము నీ వెంట ఉన్నాము అని jaganmohanreddy గారికి భరోసా ఇవ్వటానికే ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నా ఆపలేకపోవడానికి గల కారణం అది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆలోచన చేయండి, మీరు మంచి పరిపాలన ఇవ్వండి. కష్టాల్లోనూ బాధల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకునే విధంగా ప్రభుత్వం ఉండాలి తప్ప వారిని మరిన్ని ఇబ్బందులు పెట్టేటువంటి చర్యలు మాత్రం తీసుకోకండి. అదేవిధంగా రైతులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదుకోవాలి. అంటే అప్పుడు jaganmohanreddy గారు మిర్చి రైతులు గిట్టుబాటు ధర లేకపోయినా, టమాటా ధరలు గిట్టుబాటు లేకపోయినా, మామిడి రైతులు గిట్టుబాటు లేకపోయినా వారిని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఎంత ఏ స్థాయిలో ప్రజలు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వరద బాధితులను పరామర్శించడానికి వస్తుంటే ప్రజలు ఏ స్థాయిలో ఆయనను సపోర్ట్ చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. కేవలం మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 ఇయర్ పూర్తి కాకముందే ఈ స్థాయిలో వ్యతిరేకత వచ్చి jaganmohanreddy గారి మీద ఇంత అభిమానం చూపిస్తున్నారంటే రాబోయే రోజులు ఏం జరుగుతుందో మనం ఖచ్చితంగా ఊహించవచ్చు. ఇందులో పెద్ద సందేహం ఏం లేదు, డౌట్ ఏం లేదు. అంటే jaganmohanreddy గారు ప్రతి నెల ఎక్కడ ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రజల తరపున పోరాటం చేస్తే నిజంగా jaganmohanreddy గారికి బ్రహ్మరథం పడతారు అనటానికి ఇదే నిన్న జరిగినటువంటి కృష్ణా జిల్లా వరద తుఫాను బాధిత యాత్ర. jaganmohanreddy గారు ఇన్పుట్ సబ్సిడీని కానీ పంట పండినటువంటి మిగిలిన తుఫాను ద్వారా నష్టపోగా మిగిలినటువంటి ధాన్యాన్ని కొనకపోతే రైతుల తరపున మరీ పోరాటం చేస్తానని ప్రకటించారు. ఇంటి ముందు దీక్ష కూడా చేస్తామని jaganmohanreddy గారు ప్రకటించారు. ఇది ప్రభుత్వానికి గొప్ప హెచ్చరిక, రైతుల్లో ఒక గొప్ప భరోసాని, నమ్మకాన్ని కలిగించేటువంటి గొప్ప స్టేట్మెంట్గా మనం భావించవచ్చు. ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.